Hi hello అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఇక ఈరోజు కథ వచ్చేసి ప్రణయమా ప్రళయమా కథలోకి వెళ్దామా మరి? అమ్మాయిలంటే నాకు ఇష్టం లేదు అని తేల్చి చెప్పేశాడు వంశీ. కొడుకు పరిస్థితి అర్థమైన ధనుంజయరావు గారు పరువు ఎక్కడ పోతుందో అన్న భయంతో అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఇలాంటివి మన వంశంలో లేవు. ఇలాంటి విషయాలు బయటికి చెబితే మన పరువు పోతుంది. నేను ఒక అమ్మాయిని చూపిస్తాను, ఆ అమ్మాయిని సైలెంట్గా పెళ్లి చేసుకో అని అంటారు. నాన్న కోపంలో ఒక అమ్మాయిని జీవితం నాశనం చెయ్యాలి అని అనుకుంటున్నారు. నేను శ్రీకాంత్తోనే ఉంటాను, తననే ప్రేమించాను, ఇద్దరం కలిసి ఉండాలి అని అనుకుంటున్నాము అంటాడు వంశీ. అలా చేస్తే ఈ సమాజం మిమ్మల్ని అంగీకరించదు అంటాడు. బ్రతకనివ్వదు కూడా అని అంటుంది తన తల్లి తల బాదుకుంటూ ఏడుస్తూ. మరొకరి గురించి నాకు ఆలోచన లేదమ్మా, నా సంతోషం మొత్తం శ్రీకాంత్తోనే, ఇంకొకరి గురించి నాకు ముఖ్యం కాదు. అలా అని ఇంకొకరి గురించి నా మొహానికి ముసుగు వేసుకుని నేను జీవితాంతం ఆ ముసుగుతోనే తిరగాల్సి వస్తుంది, బ్రతకాల్సి వస్తుంది. అలా ఉండడం నాకు ఇష్టం లేదు అని అంటాడు వంశీ. నువ్వు నా మాట కాదని నీకు నచ్చిన పనే చేస్తాను అంటే నీకు ఈ ఇంట్లో స్థానం ఉండదు వంశీ అని అంటాడు వర్మగారు. ఇంతలో మామ అంటూ తన కాళ్ళను చుట్టేసిన ఏడాది మేనల్లుడు నీ చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా హత్తుకుని తన నుదుట మీద ఒక ముద్దు పెట్టి వాళ్ళ అమ్మ చేతికి ఆ బిడ్డనిచ్చి తన గదిలోకి వెళ్ళిపోతాడు వంశీ. కాసేపటికి చేతిలో బ్యాగుతోటి బయటికి వచ్చిన వంశీని చూసి ఆశ్చర్యపోతూనే, ఆవేశంగా ఊగిపోతూ ఉంటారు వర్మగారు. బావా, బావా, ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావా అని అడుగుతాడు శివ. నేను ఎలా ఉన్నానో అలాగే బ్రతకాలి అని అనుకుంటున్నాను. జీవితాంతం రంగులు పూసుకునే బతకాలి అని అనుకోవడం లేదు. అందుకే వెళ్ళిపోతున్నాను అని అంటాడు. ఆ రోజు నుంచి అతడు ఏమయ్యాడో ఎవరికీ తెలియదు. కానీ తన కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ అమ్మకి బెంగే మిగిలింది. ఊళ్ళో కొంతమంది తను పై చదువుల కోసం అమెరికా వెళ్ళాడు అంటే, కొంతమంది చనిపోయాడు అని అంటున్నారు. అలా రాను రాను క్రమంగా తన ఊసే వినపడకుండా పోయింది అని అంటాడు. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. అలాగే ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ పూర్వకంగా చెప్పండి friends. And please support me friends. Like, share and subscribe my channel.